హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే TSPSCకి సంబంధించిన group one notification preliminary notification వేయడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు అదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. TSPSC నుండి మనకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది మన రాష్ట్ర స్థాయిలో అతిపెద్ద పోస్ట్ అండి. దీనికంటే పెద్ద పోస్టులు ఏముండవు మన స్టేట్ గవర్నమెంట్ ఫిలప్ చేసే పోస్టులలో. అయితే దానికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఐదు వందల అరవై మూడు పోస్టులతో పద్దెనిమిది రకాల కేటగిరీల పోస్టులు ఫిలప్ చేయడానికి మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే దీనికి ఒక చిన్న గతంలో ఉన్న నోటిఫికేషన్కి సంబంధించి లింక్ ఏంటంటే, గతంలో మనకు గత ప్రభుత్వం మనకు ఐదు వందల రెండు పోస్టులతో మనకు నోటిఫికేషన్ వెలువడడం జరిగింది. అయితే అది రెండు సార్లు ఎగ్జామ్ నిర్వహిస్తే అది రద్దు కాబడింది. అయితే మొదటిసారి పేపర్ లీకేజ్ వల్ల, సెకండ్ సారి నిబంధనలు పాటించలేదు అనే కారణంతో కోర్టు రద్దు చేయడం జరిగింది. మొత్తంగా గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమినరీ నోటిఫికేషన్ రెండు సార్లు రాస్తే రెండు సార్లు రద్దు కాబడింది అని చెప్పొచ్చు. అయితే ప్రభుత్వం ఇచ్చింది ఆ పాత నోటిఫికేషన్ రద్దు చేసి పాత నోటిఫికేషన్లో ఐదు వందల రెండు పోస్టులు ఉంటే దానికి మరొక అరవై ఒక్క పోస్టులను కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనము ఆన్లైన్ లోపల అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మొట్టమొదటగా మనం ఓటీఆర్ చేసుకున్న తర్వాతే ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి వస్తుంది. అయితే సుమారు దీనికి మూడున్నర నుండి నాలుగు లక్షల మంది పోటీ పడే అవకాశం ఉందని అంచనా ఉంది. అయితే జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది కొన్ని అప్లికేషన్కి సంబంధించి. దానికి సంబంధించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈ అప్లికేషన్ అనేది పూర్తిగా ఆన్లైన్ ద్వారానే స్వీకరించడం జరుగుతుంది. అయితే కొత్తగా అప్లై చేసుకునేవారు ముందుగా ఓటీఆర్ చేసుకొని అక్కడ నుండి ఆ ఓటీఆర్ ఐడితో మనం రీలాగిన్ అయ్యి గ్రూప్ వన్ పోస్ట్కు అప్లై చేయాల్సి ఉంటుంది. అయితే ఈ క్రమం లోపల గతంలో అప్లికేషన్ గ్రూప్ వన్కి అప్లికేషన్ చేసుకున్న వారు మళ్ళీ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, కానీ తప్పనిసరిగా అప్లికేషన్ మాత్రం చేసుకోవాల్సిందే అనేది స్పష్టంగా మనం నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అప్పుడు అప్లై చేసుకోకుండా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కానీ, లేక మళ్ళీ కొత్తగా ఫ్రెష్ బ్యాచ్ వాళ్ళు కానీ ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఓటీఆర్ చేసుకున్న తర్వాత చేసుకోవాల్సి ఉంటుంది. వారికి మాత్రం ఫీజు కంపల్సరీ కట్ట కట్టేది ఉంటుంది. అయితే ఆ ఫీ డీటెయిల్స్ కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే రెండు వందల రూపాయలుగా మనకు అన్ని కేటగిరీలకు రెండు వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అయితే ఎవరైనా ఎంప్లాయీస్ ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్లో పనిచేసే వారు ఎవరైనా ఎంప్లాయీస్ కనుక అప్లై చేసుకున్నట్టయితే వారు మరొక నూట ఇరవై రూపాయలు అదనంగా చెల్లించవలసి ఉంటుంది. సో నిరుద్యోగులకైతే కేవలం రెండు వందల రూపాయలు. అదే విధంగా పాత నోటిఫికేషన్ గ్రూప్ వన్ నోటిఫికేషన్కు ప్రిలిమ్స్కు అప్లై చేసుకున్న వాళ్ళైతే అసలు ఏం చెల్లించాల్సిన అవసరం లేదని అభ్యర్థులు గమనించాలి. ఇక next starting date, ending date కనుక మనం చూసుకున్నట్టయితే మొన్ననే నోటిఫికేషన్ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ వెళ్ళడం జరిగింది. అయితే ఈ రోజు నుండి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ తీసుకో స్వీకరిస్తున్నారు. అంటే ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి వచ్చే నెల పద్నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే. అభ్యర్థులు ఒకసారి గమనించండి. చివరి తేదీ వచ్చేసి పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకే. ఎందుకంటే అభ్యర్థులు చాలామంది చివరి తేదీ నైట్ పూట కూడా అప్లై చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి అభ్యర్థులు గమనించాలి. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు రీఅప్లై అనేది కంపల్సరిగా ఓల్డ్ గ్రూప్ వన్కు అప్లై చేసిన వాళ్ళు కూడా కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఫీ అయితే కట్టేది ఉండదు వాళ్ళకు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏజ్ విషయం కనుక మనం ఏజ్ విషయం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ప పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఆరు సంవత్సరాల ఏజ్ వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల పోస్టులకు వచ్చేసి డిఎస్పికి ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు మాత్రమే, అలాగే ఆర్టీఓకు ఇరవై ఒకటి నుండి నలభై ఆరు, డిఎస్జేకు పద్దెనిమిది నుండి ముప్పై ఐదు, అలాగే ఏఈఎస్కు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు మాత్రమే అనేది ఎలిజిబిలిటీగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా వీటికి తోడు రిలాక్సేషన్ అనేది అదనంగా ఉంటుంది. ఆ రిలాక్సేషన్ ఏజ్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఐదు సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. అదే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ ఎన్సీసీ వారికి కానీ అయితే మూడు సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వాళ్ళకి రిలాక్సేషన్ టెన్ ఇయర్స్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు పద్దెనిమిది రకాల పోస్టులు నింపడం జరుగుతుంది. కాబట్టి వాటిలో ప్రధానమైనవి డిప్యూటీ కలెక్టర్ పోస్టులు కానీ, ఆర్డీఓ కానీ, డిఎస్పి కానీ, లేకుంటే ఎంపీడీఓ కానీ, ఇట్లాంటి ప్రధాన పోస్టులు అనేటివి మనకు పద్దెనిమిది రకాల పోస్టులు ఉంటాయి. వాటిని ఫిలప్ చేయడం జరుగుతుంది. ఆ పోస్టుల వివరాలకు మీరు కావాలంటే కామెంట్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో చూడండి, నేను వాటి యొక్క నోటిఫికేషన్ లింక్ ఇస్తాను. కంపల్సరీ మీరు దాని ద్వారా ప్రతిదీ తెలుసుకోవచ్చు. అలాగే దానికి అవసరమైతే మీరు కామెంట్ చేసి అడిగినట్టయితే ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే వాటి శాలరీలు ఏ విధంగా ఉంటాయి, క్వాలిఫికేషన్ ఏంటి అనేది సపరేట్ వీడియో చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ నోటిఫికేషన్కి సంబంధించి క్వాలిఫికేషన్ కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఓపెన్లో కానీ డిస్టెన్స్లో కానీ చేసిన వారు కూడా అర్హులే. అయితే వారి యొక్క సంస్థకు రిజిస్టర్ అయి ఉండాలి లేదా గుర్తింపు పొంది ఉండాలి అనేది నిబంధన. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే రెండు వందల రూపాయలు అనేది అందరి క్యాండిడేట్లకు ఉంటుంది.
ఎంప్లాయీస్ కనుక అప్లై చేసినట్టయితే వాళ్ళకు మరొక నూట ఇరవై రూపాయలు అదనంగా చెల్లించేది ఉంటుంది. అలాగే గతం ఇంతకుముందు group one notification twenty twenty టూలో గ్రూప్ వన్ అప్లికేషన్కు సంబంధించి అప్లై చేసుకున్న వారికి ఇప్పుడు ఫ్రీగానే అప్లై అవుతుంది, వారు చెల్లించవలసిన అవసరం ఏమి ఉండదు. అలాగే ఎగ్జామ్ సెంటర్కు సంబంధించి కనుక మనం చూసుకున్నట్టయితే ఈ రెండు రకాలుగా ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉందంటూ మనకు నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే ఆఫ్లైన్ లోపల, రెండవది ఆన్లైన్ లోపల. అంటే తక్కువ మెంబర్స్ అప్లై చేస్తే కంప్యూటర్ బేస్డ్గా ఎగ్జామ్ నిర్వహించే అవకాశం ఉంటుంది. అత్యధికంగా క్యాండిడేట్లు కనుక అప్లై చేసినట్టయితే తప్పనిసరిగా ఓఎంఆర్ బేస్డ్గా ఎగ్జామ్ పెడతారు. అటువంటప్పుడు మనకు పాత జిల్లాలతో పాటు కొత్త జిల్లాలుగా ముప్పై మూడు జిల్లా కేంద్రాల లోపల ఎగ్జామ్ నిర్వహణ అనేది జరుగుతుంది. అయితే వాటిలో మనకు ప్రజెంట్ అప్లై చేసేటప్పుడు ఆ ముప్పై మూడు జిల్లాలలో నుండి పది జిల్లాలను మనం సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు అనుకూలతను బట్టి ఆల్టర్నేట్గా one by one one by one ఆ విధంగా పది సెంటర్లను పెట్టుకోవచ్చు. ఇక ఒకవేళ ఆన్లైన్లో కనుక నిర్వహించాలనుకుంటే ఆ పది సెంటర్ లోపల, అంటే పాత పది జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో మాత్రమే ఎగ్జామ్ నిర్వహించే అవకాశం ఉంది. సో అభ్యర్థులు గమనించి వారికి అనుకూలంగా ఉండే విధంగా సెంటర్లను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఎగ్జామ్ డేట్ అనేది చివరి తేదీ ఇదివరకు చెప్పడం జరిగింది. అయితే చివరి తేదీ పద్నాలుగు మార్చి అయిపోయిన తర్వాత ఏవైనా మిస్టేక్స్ ఉంటే సర్చ్ చేసుకోవడానికి ఎడిట్ ఆప్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అది ఇరవై మూడు మార్చ్ నుండి ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ క్యాండిడేట్లకు నేను చెప్పేది ఏంటంటే, అభ్యర్థులకు చెప్పేది ఏంటంటే, వీలైనంత వరకు ఎటువంటి ఎడిట్ ఆప్షన్కు వెళ్ళకుండా ముందుగానే మనం అన్నిటికీ అన్ని సరైన వివరాలు అందించి అప్లికేషన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే తర్వాత కొన్ని కొన్ని ఆప్షన్లకు ఎడిట్ కాకపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి పూర్తిగా మన్ హండ్రెడ్ పర్సెంట్గా మంచి సరైన వివరాలు అందించి ఇప్పుడు అప్లై చేసుకునేటప్పుడు ప్రిలిమినరీ టెస్ట్ వచ్చేసి మనకు మే లేదా జూన్ రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా మెయిన్స్ కూడా వీలైనంత త్వరగానే పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదేంటంటే మనకు సెప్టెంబర్ లేదా అక్టోబర్ లోపల, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు మనకు మెయిన్స్ ఎగ్జామ్ పెడతామని నోటిఫికేషన్లో అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అటువంటి నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి వివరాలు మనకు డీటెయిల్గా అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ దీని లోపల ప్రిలిమ్స్కి సంబంధించిన సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్స్కి సంబంధించిన సిలబస్ కూడా మనకు నోటిఫికేషన్లో క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే వివిధ రకాల కేటగిరీలకు సంబంధించిన రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్లస్ జాబ్లకు సంబంధించిన అన్నీ కూడా వివరంగా ఇవ్వడం అనేది నోటిఫికేషన్లో చూడవచ్చు మనం. ఇంకా ఇవి కాకుండా మీకు దాదాపు మెయిన్ మెయిన్ విషయాలన్నీ మీకు ఈ నోటిఫికేషన్ ద్వారా, ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాను. ఇంకేమైనా అదనపు వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, నేను తప్పనిసరిగా ఆన్సర్ చేస్తాను. వీలైతే ఏమైనా అవసరం అనుకుంటే మరో కొత్త వీడియో చేసే ప్రయత్నం కూడా చేస్తాను. కాబట్టి తప్పనిసరిగా మీరు అడగండి, అడిగితేనే నాకు ఏదైనా అర్థమవుతుంది. కాబట్టి మంచి వివరాలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నా. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు రావాలంటే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel YouTube channel Kadanagallu YouTube channel. దీనిలో విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్ వస్తాయి, చూడండి రెగ్యులర్గా మీ దగ్గరికి రావాలంటే. అలాగే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు చూడండి, యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ, సర్కిల్లో కానీ, రిలేటివ్స్ కానీ అవసరం అవుతుంది అనుకుంటే వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇదండి ఈరోజు video. Thank you thank you for all. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.